వచ్చే ఎలక్షన్లో మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారంటే ఏం చెప్పినాం మనం చెప్పండి.
ఆ!
ఎవరు చేస్తే వాళ్ళు చేస్తారు, ప్రజలైనా సరే.
ఆ! ఆ! హ్మ్.
అంతేగాని ఎవరు గెలుస్తారని ఎవరు చెప్తున్నారు? ఎవరు ఉపయోగం ఎలా ఉంటుందో ప్రజలకి.
ఆ! మీ ఎమ్మెల్యే రాజీనామా చేశాడు ఇక్కడ ఎమ్మెల్యే, ఏమనుకుంటున్నారు? ఆ? ఇక్కడ ఎమ్మెల్యే రాజీనామా చేశాడు కదా!
చేశాడండి. మరి ఆయనకి ఏ బాధ వచ్చిందో, ఏం బాధ పట్టిందో, మరి ఏం చేశాడో జగన్ ఆయనకి.
ఆ! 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 చెప్పండి.
అయ్యో ఆయన ఇప్పుడు 8 సంవత్సరాలు ఆయన కూడా చేస్తున్నాడు గారికి.
ఆ! హ్మ్.
మళ్ళీ ఆయనకి ఏం బాధ పెట్టించాడు ఆయన?
హ్మ్.
మనం చేద్దాం, ఏ పదవులు ఇస్తారని చేయించాడు.
హ్మ్.
అందుకోసం పూర్తిగా ఆయన రాజీనామా చేశాడు.
రాష్ట్రంలో 2024లో ఏ పార్టీ అధికారంలో వస్తుందనుకుంటున్నారు?
ఏది వస్తుంది అంటే మనం ఏం ఉపయోగంలో ఏం చెప్పలేమండి మనస్ఫూర్తిగా. ఇప్పుడు నేను ఒక పార్టీ, ఆయన ఒక పార్టీ, ఆయన ఒక పార్టీ.
ఆ! నీ అభిప్రాయం చెప్పు.
నాకు దృష్టిలో టీడీపీ వస్తుందని అనుకుంటున్నాను నేను.
దేనికి టీడీపీ ఎందుకు రావాలి చెప్పు? టీడీపీ ఎందుకు రావాలనుకుంటున్నావు?
ఏం లేదు, వస్తుంది అంటున్నారు అందరు ప్రజలు ఈసారి.
ఆ! నీకెందుకు రావాలనుకుంటున్నావు నువ్వు?
ఏం లేదు, మాకేం ఇచ్చేది లేదు, చచ్చేది లేదు.
ఆ!
ఏదంటే ఎవరు వచ్చినా ప్రజలకి ఏదైనా చెయ్యాలా, మంచితనం చేస్తేనే రేపు ఓట్లు వేసేది.
ఆ! ఆ! రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సంక్షేమం అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు కదా!
చేశాడండి, లేదని కాదుగా.
ఆ!
మళ్ళీ ఎందుకు వచ్చింది తేడా? ఇది
ఆ!
ఎందుకు వచ్చిందండి అంటే జనాభా ఏమంటే అదే జరిగేది.
ఆ!
ఏముంటుంది ప్రజల్లో ఉంటుంది,
హ్మ్. ఇక మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడు అనుకుంటున్నారా?
వస్తుంది అని అనుకుంటున్నాం.
ఆ! 2019, 2014, 2019లో ఓడిపోయాడు కదా! 2019లో ఓడిపోయాడు కదా! ఇప్పుడు గెలుస్తాడు అనుకుంటున్నారా?
అదే వస్తారు అనుకుంటున్నారు అందరు ప్రజలు.
ఆ!
సరే లోకేష్కి వేద్దాం, లోకేష్కి వేద్దాం అని చెప్పుకుంటున్నారు. ఎళ్ళకాడ కూడా అదే అంటున్నారు.
ఆ!
అది
లోకేష్ ఏదో పథకాలు చేస్తున్నాడు అంటే చేస్తున్నాడా? లోకేష్ ఏదో 24 పథకాలు చేస్తున్నాడు అంటే చేస్తున్నాడా?
ఏం చేస్తాడు పదవుల్లో లేనిది ఏం చేస్తాడండి?
ఆయన పదవుల్లో లేకపోయినా చేస్తున్నాను అని ఏదో అంటున్నాడు.
ఏదో చేస్తూ ఉంటాడు అక్కడక్కడ.
Please like and subscribe Eagle Andhra.